హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో పులిహోర, అలాగే పులిహోరకి బెస్ట్ కాంబినేషన్ ఇచ్చే దోసకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో తెలియదు, కానీ ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ఒకసారి ఇలా చేసుకొని తినండి. రుచి చాలా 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 బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రోటి పచ్చడి అంటేనే మనకి చాలా రుచిగా ఉంటుంది. ఈ దోసకాయ రొట్టి పచ్చడి అన్నంలోకైనా పులిహోరలోకైనా చాలా బాగుంటుంది. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకు, ఆఫీస్ నుంచి వచ్చే హస్బెండ్స్కు ఇలా లంచ్ బాక్స్గా పెడితే మాత్రం అత్రిపోతుందండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కాంబినేషన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను పులిహోరకి ఏమేమి తీసుకుంటానో చూపిస్తానండి. 50 గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను. అలాగే 50 గ్రాముల జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి. జీడిపప్పు పులిహోరలో చాలా బాగుంటుంది. అలాగే పులుపుకి సరిపడా నిమ్మకాయలు. నేను చింతపండు వాడనండి పులిహోరకి, ఎప్పుడు నిమ్మకాయలే ప్రిఫర్ చేసుకుంటాను. అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఎండుమిర్చిని దోరగా ఎర్రగా వేయించుకోవాలండి.
ఎండుమిర్చి వేగితే రుచి పులిహోరలో నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోని 4-5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే పల్లీలు కూడా వేసేసి మరి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసి మరీ ఎర్రగా వేయించుకోకండి, ఊరికే మాడిపోతాయి అన్నమాట. ఒక్క సెగ చూపిస్తే సరిపోతుంది, దోరగా వేగిపోతాయి అన్నమాట.
ఇలా వేగినటువంటి పల్లీల్లోకి గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరి కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి.
నేను ఎప్పుడు పులిహోర చేసినా నిమ్మకాయలు ప్రిఫర్ చేసుకుంటానండి. చింతపండు ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట. అందుకని నిమ్మకాయ పులిహోరనే ఇలా రుచిగా చేసేసుకుంటాను. ఇక్కడ అన్నం కూడా చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలోకి ముందుగానే అన్నాన్ని చక్కగా ఆరబెట్టేసుకోవాలి. ఒకవేళ వేడి మీద కలిపితే ఏమవుతుందంటే పులిహోర మనకి ఎక్కువసేపు నిల్వ ఉండదన్నమాట. ఇక్కడ మన తాలింపు కూడా చల్లారిపోయింది కాబట్టి ఇలా చల్లారిన తర్వాతనే మనం నిమ్మకాయని ఇందులో పిండేసుకోవాలి.
గింజలు రాకుండా చక్కగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ పులుపును వేసుకోవాలండి. తాలింపు చల్లారిన తర్వాతనే నిమ్మకాయను వేసుకోవాలండి, లేదంటే మనకి చేదొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అన్నం కూడా చక్కగా చల్లారిపోయి ఉంటుంది కాబట్టి ఈ తాలింపు అంతా అన్నంలో వేసేసుకుని పులిహోర కలిపేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అందరూ ఇదే చేస్తారు. కాకపోతే కొంచెం జీడిపప్పు, పల్లీలు ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నం మొత్తం కలిసేలా చక్కగా తాలింపును పట్టించేయాలండి. ఒకవేళ ఉప్పు పులుపు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఈ పులిహోరని చక్కగా లంచ్ బాక్స్లో పెట్టేస్తే హ్యాపీగా ఖాళీ చేసేస్తారండి. అలాగే ఇప్పుడు మనం దోసకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. అలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసేద్దాము. ఈ దోసకాయ రోటి పచ్చడికి పులిహోరకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. అసలు డెడ్లీ కాంబినేషన్ అండి, అంత బాగుంటుంది. దీనికోసం ఏం కావాలో చూసేద్దాం. ఒక చిన్న పండు దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, 4-5 పండు టమోటాలు, అలాగే 4-5 వంకాయలు. కడాయిలో కాస్త ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి తీసి పక్కన ఉంచుకోండి.
అదే కడాయిలోకి
మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసి మెత్తగా మగ్గించుకోవాలండి. ఇవి మా చెట్టు కాయలు అనమాట. అసలు వేయగానే మీగడైపోయాయండి, అంత బాగున్నాయి.
ఇవి మగ్గుతూ ఉంటాయి. మనం పచ్చిమిర్చి రోట్లో వేసి దంచేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 పీకుల చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పచ్చిమిర్చి మెత్తగా దంచుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మరి కాస్త దంచుకోండి. ఇందులోకి వలిచి పెట్టుకున్న 10 లేదా 12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి.
అలాగే
వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసుకుని మూత పెట్టేశారంటే మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వేయించుకున్న వంకాయ ముక్కలు రోట్లోకి వేసేసి మెత్తగా దంచేసుకోవాలండి. అసలు దంచుతుంటేనే ముక్కలు మెత్తగా మీగడైపోయిందనమాట. ఇలా మెత్తగా దంచుకున్న వంకాయ ముక్కల్లోకి మనం వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసి మనం సేమ్ పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకుంటామో అంతే ప్రాసెస్ అండి. కాకపోతే దోసకాయ ముక్కలు వేస్తాం కాబట్టి అసలు ఈ పచ్చడి రుచే మారిపోతుందనమాట. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దోసకాయ ముక్కలు మీరు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడే పంట కింద పడినప్పుడు చాలా బాగా అనిపిస్తాయి అనమాట. ఇవి కూడా వేసేసి మరీ మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి. కాస్త కొత్తిమీర తగిలించి కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. పచ్చడి మా ఇంట్లో చేసిన ప్రతిసారి నేను కొద్దిగా అన్నం ఉన్నా సరే పులిహోర కలిపేసుకుని దీంతో తింటానండి. అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా సరే అద్రిపోతుంది అనమాట.
పోపు లేకుండా
కూడా హ్యాపీగా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. నేనైతే పోపు పెట్టుకుంటానన్నమాట, ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు వంక లేకుండా తినేస్తారు. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.